జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలోని గంగపుత్ర సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం 3 రోజుల క్రితం అనగా బుధవారం ఘనంగా ప్రారంభమైనది. 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణం, హోమం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. రేపు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంతో పాటు భక్తులకు అన్నప్రాసన ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
బుధో గురుశ్చ గురుతం శుక్రం శుభం శం శనిః రాహుర్బాహుబలం కరోతు విజయం కేతుకులస్యోన్నతిం నిత్యం ప్రీతికరా భవంతు భవతాం సర్వేనుకూలాగ్రహ స్వాహ.
ఆదిత్య ప్రేరితాయ నమః.
ఓం శ్రీ ఆదిత్యాయ నమో నమః. ఓం ఆసత్యేన దేవతావర్తమానో నివేశంతవర్తం హిరణ్యేన. ఓం సూర్యశౌర్యవరిమిందు పదవీం సన్మంగళం మంగళ సద్బుద్ధిశ్చ బుధో గురుశ్చ గురుతం శుక్రం శుభం శం శనిః రాహుర్బాహుబలం కరోతు విజయం కేతుకులస్యోన్నతిం నిత్యం ప్రీతికరా భవంతు భవతాం సర్వేనుకూలాగ్రహ స్వాహ.
ఆదిత్య ప్రేరితాయ నమః.
ఓం శ్రీ ఆదిత్యాయ నమో నమః. ఓం ఆసత్యేన దేవతావర్తమానో నివేశంతవర్తం అత్యంత హిరణ్యేన.